నమస్తే, welcome to DTV news. CPM party Amberpet నియోజకవర్గంలో పార్టీ కార్యాలయంలో ప్రెస్ కాన్ఫరెన్స్ లో మహేందర్ మాట్లాడుతూ బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేశామని జయప్రకాష్ నారాయణతో కలిసి విలేకరుల సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ అబద్ధాలు చెప్పడమే తప్ప మరొకటి కాదని తేలిపోయింది. రాష్ట్రంలో అనేక జిల్లాల్లో జాతీయ రహదారులను వేశామని చెప్తున్నారు. వేసిన రోడ్లు ప్రైవేట్ కాంట్రాక్టర్లతో కలిసి పీపీపీ పద్ధతిలో 30 సంవత్సరాల వరకు లీజులు ఇచ్చి ప్రైవేటు వ్యక్తులతో రోడ్లు వేయించారు. వేసిన రోడ్లకి టోల్గేట్ ఏర్పాట్లు చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. అది కూడా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ అని చెప్పడం సిగ్గుమాలిన చర్య కాదా? అంబర్పేట్లోని 6 నెంబర్ ఫ్లైఓవర్ 2021 సంవత్సరంలో ప్రారంభమై ఇప్పటి వరకు పూర్తి కాలేదు. ఫ్లైఓవర్ నిర్మాణ కారణంగా సుమారు 1000 మంది ప్రైవేటు వ్యక్తుల దుకాణాలు మరియు ఇతర వ్యాపారులు దెబ్బతిన్నాయని, దాని కారణంగా వాళ్ళు అప్పుల పాలై ఆస్తులు అమ్ముకుంటున్నారు. అనేక మంది ఆ రోడ్డుపై ప్రయాణించడం వల్ల ధూళి డస్ట్ పడి ఆరోగ్యాలు చెడిపోతాయి.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలంగాణ రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పేసి నిన్న జయప్రకాష్ నారాయణ గారితో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ చెప్పాడు. మేము అడుగుతా ఉన్నాం, మీ బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలకు ఇదే చెప్తట్టున్నారు. మీరు అబద్ధాలు చెప్పడము, మోసాలు చేయడము ఇవే నేర్పుతట్టున్నారు. తెలంగాణ ప్రాంతానికి 10 లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి ఎక్కడ చేసినాం? రోడ్లు చేసినాం చెప్తా ఉన్నాం. రోడ్లకు సంబంధించింది పీపీపీ పద్ధతిలో ప్రైవేటు బ్యాంకులు అప్పులు తీసుకొచ్చి దాని ద్వారా రోడ్లు వేసి, ఆ రోడ్లు వేసిన వాళ్ళకు టోల్ ఫ్రీ ద్వారా ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. కేంద్రం నుండి ఎక్కడ డబ్బులు వచ్చినాయని అడుగుతా ఉన్నాం. అంటే పర్మిషన్ ఇవ్వడం కూడా డబ్బులు ఇచ్చినట్టుగానే కిషన్ రెడ్డి గారు ఖాతాలో వేసుకుంటున్నట్టుగా కనబడతా ఉంది. బ్యాంకులు ఇచ్చిన అప్పులు కూడా ఆయన ఖాతాలో వేసుకుంటున్నట్టుగా కనబడతా ఉంది. మా అంబర్పేట్ ప్రజలు 2021లో 6 నంబర్ ఫ్లైఓవర్ ప్రారంభమైంది. ఈ 4 సంవత్సరాల్లో ఫ్లైఓవర్కు ఎంత ఇబ్బంది ఏర్పడుతుందో ఇప్పటివరకు 4 సంవత్సరాలు పూర్తయినా ఫ్లైఓవర్ ఇంకా పూర్తి కాలేదు. ఫ్లైఓవర్ మీద అక్కడ ఉన్న చిన్న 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 షాప్దారులు అవన్నీ కూడా సుమారు ఒక 1000 షాపులు ఉపాధి లేక, ఆ షాపులు నడపలేక, కుటుంబాన్ని ప్రోత్సహించుకోలేక ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు తీవ్రమైన నష్టాల్లో ఉన్నారు. చుట్టుపక్కల అంబర్పేట ప్రజలు మొత్తం కూడా ఆ డస్ట్తో, అక్కడ వస్తున్న 6 నెంబర్ ఫ్లైఓవర్ డస్ట్తో అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. ఈ ఫ్లైఓవర్ కోసం మాట్లాడారు. కనబడని ఎక్కడైతే జనాలకు కనబడయో అవన్నీ నేను చేస్తా అంటే సహజంగా ఏ ప్రభుత్వమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది, కానీ ప్రైవేటు ఆస్తులను మొత్తం కూడా తన ఆస్తులుగా తన ద్వారా జరిగినట్టుగా చెప్పుకోవడం ఇంతకంటే నీచమైన పరిస్థితి ఇంకోటి కాదు. మేము అడుగుతున్నాం, 10 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ అభివృద్ధి చేసినావు? ఒక్కటే చూపెట్టు. నువ్వు అంబర్పేట నియోజకవర్గానికి 180 కోట్ల రూపాయల ఫ్లైఓవర్కి సరైన బడ్జెట్ రిలీజ్ చేయనోడివి, నువ్వు 10 లక్షల కోట్ల రూపాయలు రిలీజ్ చేశావంటే ఎట్లా నమ్మాలి? కాబట్టి మేము ప్రజలను కోరుతా ఉన్నాం, ఇలాంటి బీజేపీ నాయకులు అబద్ధాలు చెప్పే జీవితం మొత్తం కూడా అబద్ధాలు చెప్పడమే. అవాస్తవాలను అద్భుతంగా డబ్బులు ఉన్నాయి కదా, బాండ్ల రూపంలో వచ్చే పైసలు మొత్తం కూడా ఎన్నికల డబ్బులు వస్తాయి కదా, డబ్బులు మొత్తం కూడా మీడియా ఖర్చు పెట్టి, సోషల్ మీడియా ఖర్చు పెట్టి అబద్ధాలు ప్రచారం చేసుకునే పరిస్థితి బీజేపీకి ఉంది. కాబట్టి మీరు ప్రజల మోసం చేసే డబ్బులు మొత్తం కూడా తీసుకొని ఆ రకంగా కార్పొరేట్ సంస్థలు సంపద దోచిపెడతా ఉన్నారు. ఆ సంపదతో మీరు ప్రచారం చేసుకుంటుండొచ్చు, కానీ ప్రజలు గుడ్డోలు కాదు, వాస్తవాన్ని తెలుసుకుంటారు, మీ వాస్తవాన్ని గమనిస్తూ ఉన్నారు. మీరు ఏ రకంగా ప్రజల్ని మోసం చేస్తున్నారో ఈ ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పబోతున్నారు అని చెప్పి మేము హెచ్చరిస్తాము.